Hi friends, welcome to StitchLife. Friends, ఈరోజు వీడియో ఏంటో మీరు ఆల్రెడీ thumbnailలో చూసే ఉంటారు ఫ్రెండ్స్. ఓకే అండి, Jack A2B industrial sewing machine. ఈ Jack A2B model వచ్చేసి 2024 న్యూ మోడల్ అండి. అయితే మేము జాక్ F5 model తీసుకుందామని వెళ్ళాము, కానీ మాకు షాప్ ఓనర్ వచ్చేసి A2B model చూపించాడండి. ఈ A2B model Jack F5 కంటే బెటర్ అని చెప్పాడండి. ఈ మిషన్ ప్రైస్ వచ్చేసి 27 ఉందండి మార్కెట్లో, మాకు వచ్చేసి 25,000కి వచ్చిందండి. జాక్ F5కి ఈ మిషన్కి వచ్చేసి ప్రైస్ డిఫరెంట్ 3,000 ఉందండి. ఫ్రెండ్స్, మీరు ఈ మిషన్ తీసుకోవాలనుకుంటే దీనికి బజాజ్ EMI options కూడా ఉన్నాయండి. అక్కడ మీరు తీసుకున్న దగ్గర వాళ్ళని అడిగితే పూర్తిగా డీటెయిల్స్ అన్నీ వాళ్ళు చెప్తారండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వీడియోలో వచ్చేసి మీకు ఓన్లీ ఇక్కడ ఈ మిషన్ అన్బాక్సింగ్ వీడియోలో నేను చూపిస్తున్నానండి. ఈ మిషన్ డీటెయిల్స్ అన్ని నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. మోడల్ F5 కంటే ఈ మిషన్లో కొత్త ఫీచర్స్ ఏమేమి వచ్చాయో నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ మిషన్ తీసుకున్న దగ్గర మేము అక్కడే డీలర్ని మాట్లాడుకున్నామండి. తను వచ్చేసి మొత్తం ఇక్కడ మిషన్ ఫిట్టింగ్ మొత్తం చేస్తున్నానండి. ఇలాంటి మిషన్ అయితే బిగినర్స్కి, బోటెక్ పెట్టాలనుకున్న వారికి, బోటెక్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా ఈజీగా, చాలా స్మూత్గా రన్ అవుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం చిన్న మిషన్లో ప్రతిసారి మనం స్టిచ్ చేసినప్పుడల్లా ఆయిలింగ్ చేసుకోవాలి. ఈ మిషన్కి అయితే అవసరం లేదు. ఒక హాఫ్ లీటర్ ఆయిల్ ఈ బాక్స్లో మనం పోసేసుకున్నామంటే ఈ ఆయిల్ వచ్చేసి మనకి 3 మంత్స్ దాకా దానికి కావాల్సినప్పుడల్లా అదే వేసుకుంటుందండి. ఇక్కడ లాస్ట్లో వచ్చేసి హెడ్ ఫిక్స్ చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇక్కడ మిషన్ ఫిట్టింగ్ అనేది టోటల్గా అయిపోయిందండి. తిను వచ్చేసి లాస్ట్లో మిషన్ ఏ విధంగా యూజ్ చేసుకోవాలో, ఎలా స్టిచ్ చేసుకోవాలో మొత్తం డెమో చెప్పాడండి. డెమో వివరాలన్నీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి.
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. Thank you for watching అండి.